Has access to everything under the earth.
హ్మ్.
What is happening in countries X and Y and all that through social media.
హ్మ్.
ఒక్క పర్టికులర్ 10 మంది ఇది చూస్తే మంచిది కాదు, ఇది చూస్తే చెడిపోతారు అని చేయటం అనేది one of the stupidest things which is there.
హ్మ్. Okay.
So you can watch porn, you can watch violent, you can watch real life violence and thing.
హ్మ్.
ఆ యాక్సెస్ అదంతా ఉన్నప్పుడు ఎంటర్టైన్మెంట్ కోసం క్రియేట్ చేసే ఫిల్మ్లో ఇది ఉండదు, ఆ వర్డ్ వాడద్దు, ఇది వాడద్దు అంటే అంతకన్నా స్టూపిడ్ ఏమి ఉంటుంది?
హ్మ్.
So that also is coming from the same thing. They think the audience are so dumb.
హ్మ్.
అప్పుడు వీళ్ళకు ఉన్న తెలివితో ఇది వాడు అంటే పిల్లల్ని ట్రీట్ చేసినట్టు చేస్తారు. వాళ్ళు కూడా ఎవరు? Some random people.
హ్మ్.
జ్యూరీలో ర్యాండమ్ పీపుల్ ఉంటారు. వాళ్ళు ఇంటలెక్చువల్స్, సోషల్ సైంటిస్ట్స్ వాళ్ళు ఉండరు అక్కడ.
ఓకే. ఓకే.
వాళ్ళు ఎవరు అంటే how can some five people decide the taste of crores of people? So fundamentally it is wrong.
హ్మ్.
Yeah, so and but అదేంటంటే some topics people don't want go there.
హ్మ్.
అందరికీ తెలుసు, సెన్సార్ ఆఫీసర్ కూడా చెప్తారు చాలా అవుట్డేటెడ్ అండి అని. ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు, ఏది రీజనల్ సెన్సార్ బోర్డ్ ఆఫీసర్స్ అందరూ.
హ్మ్. Okay.
But they don't want to repeal that section. ఎందుకంటే ఆ టాపిక్కి వెళ్తే కొంతమంది ఓ పిల్లలు చెడిపోతారండి, వాళ్ళు ఇదే అయిపోతారండి అని అన్నాడు వాడు. ఎందుకు అమ్మా మళ్ళీ అది ఇప్పుడు తెచ్చుకోవడం అనే దాంట్లో they'll keep on ignoring. ఇప్పుడు ఒక
హ్మ్.